Hey friends, welcome back to my channel. Friends, ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం. మీరు విండోస్ యూజర్ అయినట్లయితే, మీకు పీసీ కానీ ల్యాప్టాప్ కానీ ఉన్నట్లయితే, మీరు డైలీ చేసే పనుల్లో మీకు ఈ షార్ట్ కట్స్ తెలియకపోవడం వలన మీరు చాలా నిదానంగా అయితే మీరు వర్క్ చేస్తూ ఉంటారనమాట. మీ కంప్యూటర్లో కానీ ల్యాప్టాప్లో కానీ నేను చెప్పే ఈ షార్ట్ కట్స్ని మీరు ఫాలో అయినట్లయితే మీ డైలీ లైఫ్లో మీ వర్క్ ఇంకొంచెం స్పీడ్గా జరుగుతుందన్నమాట. సో సో మీకు ఉపయోగపడే విండోస్ షార్ట్ కట్స్ని నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి, ప్రతి ఒక్క షార్ట్ కట్ చాలా ఉపయోగపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే, మరి ఫస్ట్ షార్ట్ కట్ ఏంటంటే విండోస్ ప్లస్ హెచ్. ఫ్రెండ్స్, ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత మీరు విండోస్ ప్లస్ హెచ్ని అయితే క్లిక్ చేయండి. ఇప్పుడు చూడండి, నేను మాట్లాడేది టెక్స్ట్గా కన్వర్ట్ అవుతుంది. Hello friends, welcome back to my channel, please subscribe my channel. దీన్ని యూజ్ చేసి నోట్ ప్యాడ్లో అలాగే బ్రౌజర్లో కూడా టైప్ చేయొచ్చు. ఇప్పుడు సెకండ్ షార్ట్ కట్ ఏంటంటే ఫ్రెండ్స్, మీరు మీ యొక్క సిస్టమ్ యొక్క బేసిక్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకోవాలంటే ఏం చేస్తారు, ఇక్కడ my computer పైన రైట్ క్లిక్ అయితే ఇస్తారు. ఈ విధంగా రైట్ క్లిక్ని ఇచ్చేసి ఇక్కడ ప్రాపర్టీస్లోకి అయితే వెళ్ళి ఇక్కడ మీ యొక్క సిస్టమ్ బేసిక్ ఇన్ఫర్మేషన్ అయితే మీరు తెలుసుకుంటారనమాట. మీ సిస్టమ్ ప్రాసెసర్ ఏంటి, ర్యామ్ ఏంటి అనేది ఇక్కడ నుంచి తెలుసుకుంటారు. అలా కాకుండా మీరు సింపుల్గా ఒక షార్ట్ కట్ని అయితే యూస్ చేయండి. విండోస్ ప్లస్ పాస్ బ్రేక్ బటన్ని క్లిక్ చేయండి. ఈ విధంగా క్లిక్ చేసిన వెంటనే మీ యొక్క సిస్టమ్ బేసిక్ ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ కనిపిస్తుంది అనమాట. థర్డ్ షార్ట్ కట్ ఏంటంటే ఫ్రెండ్స్, మీరు స్క్రీన్ షాట్ తీయాలంటే ఏ విధంగా చేస్తారు, దానికోసం మీరు ఏం చేస్తారంటే విండోస్ బటన్ని క్లిక్ చేసి ప్రింట్ స్క్రీన్ అనేసి ఒక బటన్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. దానిపైన క్లిక్ చేసిన తర్వాత ఈ స్క్రీన్ అనేది మీకు ఆటోమేటిక్గా స్క్రీన్ షాట్ అయితే అవుతుంది. అది ఎక్కడ సేవ్ అవుతుందంటే మీ యొక్క సిస్టమ్ ఫైల్స్లో ఇక్కడ పిక్చర్స్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్స్లో ఇక్కడ చూసినట్లయితే మీకు ఇక్కడ స్క్రీన్ షాట్ అనేసి ఉంటుందన్నమాట. ఆ స్క్రీన్ షాట్స్లో ఆ మీరు తీసిన స్క్రీన్ షాట్ ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ చూశారు కదా, ఈ విధంగా ఈ విధంగా కనిపిస్తుంది. ఒకవేళ మీరు దీన్ని డైరెక్ట్గా వాట్సాప్లో కానీ ఏదైనా ఎడిటింగ్ సాఫ్ట్వేర్లో కానీ మీరు ఇందులో ఆ యొక్క స్క్రీన్ షాట్ని తీర్చుకోవాలి అనుకున్నట్లయితే మీరు డైరెక్ట్గా ఏం చేస్తారు, ఆ స్క్రీన్ షాట్ తీసిన తర్వాత ఎవరికైతే సెండ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి సింపుల్గా కంట్రోల్ వి పైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇది ఆటోమేటిక్గా ఇక్కడ వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా మీరు సెండ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ షార్ట్ కట్ ఏంటంటే, ఇప్పుడు ఓవరాల్ మీ స్క్రీన్ని స్క్రీన్ షాట్ తీయడం కోసం ఏ విధంగా అనేది తెలుసుకున్నారు కదా. ఇప్పుడు పర్టికులర్ ఒక ఏరియాలో మాత్రమే మీరు స్క్రీన్ షాట్ తీయాలనుకుంటే మీరు ఏం చేస్తారంటే Windows plus shift plus S పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా మీకు ఈ విధంగా బ్లాంక్గా వస్తుందన్నమాట. ఇప్పుడు మీరు ఏ ఏరియా నుంచి అయితే ఏ ఏరియా వరకు మీరు స్క్రీన్ షాట్ తీయాలనుకుంటున్నారో అక్కడి వరకు మాత్రమే ఈ విధంగా డ్రాగ్ చేయండి. డ్రాగ్ చేయగానే ఇది ఆటోమేటిక్గా స్క్రీన్ షాట్ అవుతుంది. దీనిపైన ఈ విధంగా క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు దీన్ని సేవ్ చేయాలనుకున్నట్లయితే సేవ్ చేసేయండి. అది మీకు గ్యాలరీలో సేవ్ అయిపోతుంది అనమాట. లేదు అనుకున్నట్లయితే మీరు డైరెక్ట్గా దీన్ని ఇందాక మీరు వాట్సాప్లో ఏ విధంగా అయితే సెండ్ చేశారో అదే విధంగా కంట్రోల్ వి బటన్ పైన క్లిక్ చేస్తే ఇది ఆటోమేటిక్గా ఈ విధంగా వస్తుందన్నమాట. దీన్ని ఈ విధంగా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు.
Okay friends, next shortcut ఏంటంటే మీరు చూసే ఉంటారు, ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ ఇంగ్లీష్ లాంగ్వేజ్ అయితే ఉంది. దీన్ని తెలుగులోకి మార్చుకోవాలనుకున్నట్లయితే కీబోర్డ్ లాంగ్వేజెస్ అనమాట ఇవి. ఇక్కడ దీనిపైన క్లిక్ చేసి మీరు ఏ లాంగ్వేజ్ కావాలంటే ఆ లాంగ్వేజ్ని ఈ విధంగా సెలెక్ట్ చేసుకుంటారనమాట. అలా కాకుండా మీరు ఏం చేస్తారంటే దీనికి ఒక షార్ట్ కట్ ఉంది. దానికోసం మీరు విండోస్ బటన్ పైన క్లిక్ చేసి స్పేస్ బార్ పైన ఈ విధంగా క్లిక్ చేయడం వలన మీకు ఆటోమేటిక్గా ఈ లాంగ్వేజెస్ అనేటివి మీకు చేంజ్ అవుతూ ఉంటాయన్నమాట. సో నెక్స్ట్ టైం ఈ షార్ట్ కట్ని అయితే యూజ్ చేయండి, చాలా స్పీడ్గా అయితే మీ వర్క్ అవుతుంది. మీ యొక్క విండోస్ డిస్ప్లేని జూమ్ చేసుకోవాలి అనుకున్నట్లయితే మీరు ఏ విధంగా చేస్తారు? విండోస్ బటన్ పైన క్లిక్ చేసి అలాగే ప్లస్ బటన్ పైన క్లిక్ చేస్తే ఇది ఆటోమేటిక్గా ఈ విధంగా జూమ్ అవుతుందన్నమాట. మీకు నచ్చిన విధంగా నచ్చిన పొజిషన్లో మీరు జూమ్ చేసుకోవచ్చు. అలాగే విండోస్ బటన్ని క్లిక్ చేసి మైనస్ బటన్ పైన క్లిక్ చేయగానే అది జూమ్ అవుట్ అయితే అవుతుంది. తర్వాత నెక్స్ట్ షార్ట్ కట్ ఏంటంటే విండోస్ ప్లస్ కే అనమాట. ఇది దేనికోసం అంటే ఇక్కడ చూడండి, మీరు మీ సిస్టంలో బ్లూటూత్ని ఓపెన్ చేయాలి, బూ బ్లూటూత్ని ఏదైనా డివైస్కి కనెక్ట్ చేయాలనుకుంటే ఏం చేస్తారు? మీరు సెట్టింగ్స్లోకి అయితే వెళ్తారు. బ్లూటూత్ని ఆన్ చేయడం కోసం ఇక్కడ డివైజెస్లో బ్లూటూత్ని ఈ విధంగా ఆన్ చేస్తారనమాట. ఈ విధంగా కాకుండా దీనికి ఒక సింపుల్ షార్ట్ కట్ అయితే ఉంది. దానికోసం మీరు ఏం చేస్తారంటే విండోస్ కే అనేసి క్లిక్ చేయండి. విండోస్ కే పైన క్లిక్ చేయగానే మీకు ఎన్ని బ్లూటూత్ డివైజెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయో అవన్నీ ఇక్కడ కనిపిస్తాయన్నమాట. మీరు సింపుల్గా వాటిని సెలెక్ట్ చేసుకొని పేర్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ షార్ట్ కట్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూశారు కదా, ఇక్కడ నేను ఈ ఫైల్స్ అన్నీ ఓపెన్ చేయడం జరిగిందనమాట. ఇక్కడ నేను వాట్సాప్ని ఓపెన్ చేశాను, అలాగే స్క్రీన్ రికార్డ్ని అయితే ఓపెన్ చేశాను, స్క్రీన్ రికార్డర్ని, అలాగే వాయిస్ రికార్డర్ని ఓపెన్ చేశాను, వర్డ్ని కూడా ఓపెన్ చేశాను. అన్నిటినీ ఒక్కసారిగా నేను మినిమైజ్ చేయలేను. ఇక్కడ చూసినట్లయితే ఒక్కొక్కటి ఈ విధంగా మినిమైజ్ చేసుకోవాలి. అలా కాకుండా మీరు అన్నిటినీ ఒకేసారి మినిమైజ్ చేయడానికి కూడా ఒక షార్ట్ కట్ అయితే ఉంది. దానికోసం విండోస్ డీని అయితే మీరు క్లిక్ చేయండి. ఈ విధంగా క్లిక్ చేయగానే ఇవన్నీ కూడా మీకు మినిమైజ్ అయితే అయిపోతాయి అనమాట. మళ్ళీ ఒకసారి డి విండోస్ డి పైన క్లిక్ చేస్తే ఇవన్నీ ఆటోమేటిక్గా మ్యాక్సిమైజ్ అయితే అవుతాయి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఒకేసారి ఒక సిస్టంలో రెండు మూడు పనులు చేసుకోవాలంటే ఏ విధంగా చేస్తారు? దీన్ని అయితే ఇక్కడ ఇప్పుడు వర్డ్లో ఒక మ్యాటర్ని అయితే టైప్ చేస్తున్నారు. అదేవిధంగా మీరు వాట్సాప్లో కూడా ఒక మ్యాటర్ని టైప్ చేయాలి, లేదా వర్డ్లో మ్యాటర్ని కాపీ చేసుకొని వాట్సాప్లో ఎంటర్ చేయాలి. అప్పుడు మీరు ఏం చేస్తారు, ఇక్కడ వాట్సాప్ని ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్న మ్యాటర్ని ఈ విధంగా కాపీ చేసుకుంటారు. ఇలా కాపీ చేసుకొని మళ్ళీ వర్డ్లోకి అయితే వెళ్తారు. ఇక్కడ మీరు మీరు పేస్ట్ చేయడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా పేస్ట్ చేస్తారనమాట. అలా కాకుండా ఒకేసారి రెండు సాఫ్ట్వేర్లలో వర్క్ చేసుకోవచ్చు. దానికోసం మీరు సింపుల్గా విండోస్ లెఫ్ట్ యారో కీని క్లిక్ చేస్తే అది ఈ విధంగా లెఫ్ట్ సైడ్కి అయితే సగానికి అయితే సెట్ అవుతుందన్నమాట. అలాగే ఇక్కడ కనిపిస్తున్న సాఫ్ట్వేర్స్ ఏవైనా కానీ మీరు ఒకటి సెలెక్ట్ చేసుకున్నట్లయితే మిగిలిన ఆఫ్ భాగం వచ్చేసి ఆ సాఫ్ట్వేర్ అయితే ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మీరు రెండిట్లో ఒకటేసారి మీరు వర్క్ అయితే చేసుకోవచ్చు. ఈ రెండు సాఫ్ట్వేర్లనే సెట్ చేసుకోవచ్చు అంటే కాదు ఫ్రెండ్స్, ఇంకా రెండు సాఫ్ట్వేర్లను కూడా మీరు సెట్ చేసుకోవచ్చు. దానికోసం మళ్ళీ ఒకసారి మీరు ఆ సాఫ్ట్వేర్ని సెలెక్ట్ చేసుకొని విండోస్ బటన్ పైన క్లిక్ చేసి పై యారో కీని క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇది ఆటోమేటిక్గా పైకి అయితే వెళ్ళిపోతుంది. దీన్ని మీరు విండోస్ బటన్ క్లిక్ చేసి ఈ విధంగా సెలెక్ట్ చేసుకోండి. ఇది ఈ విధంగా ఈ విధంగా అయితే కిందికి వస్తుందన్నమాట. ఇప్పుడు ఇంకొకటి కూడా అదే విధంగా విండోస్ బటన్ పైన క్లిక్ చేసి పై ఆరో పైన క్లిక్ చేయగానే ఇదే ఆటోమేటిక్గా ఈ విధంగా మీరు సెట్ చేసుకోవచ్చు. సో విండోస్ యారోస్ బటన్ని యూజ్ చేసి మీ సాఫ్ట్వేర్లని స్ప్లిట్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇది మొబైల్లో కూడా ఉంది ఆప్షన్, చాలామంది చూసే ఉంటారు. సిస్టంలో కూడా ఈ విధంగా మీరు వర్క్ చేసుకోవచ్చు. నెక్స్ట్ షార్ట్ కట్ ఏంటంటే ఫ్రెండ్స్, మీరు మీ యొక్క ఫైల్ మేనేజర్ అంటే మై కంప్యూటర్ని ఓపెన్ చేయాలి అనుకున్నట్లయితే మీరు ఏం చేస్తారు, ఇక్కడ మీరు ఆ యాప్ పైన ఆ సాఫ్ట్వేర్ పైన క్లిక్ చేసి ఈ విధంగా ఓపెన్ చేస్తారనమాట. దానికోసం అలా కాకుండా మీరు సింపుల్గా ఒక షార్ట్ కట్ని అయితే యూజ్ చేసి ఓపెన్ చేయొచ్చు. దానికోసం విండోస్ ప్లస్ ఈ బటన్ని క్లిక్ చేయగానే మీ యొక్క ఫైల్ మేనేజర్ ఫైల్స్ అనేటి ఈ విధంగా ఓపెన్ అవుతుందన్నమాట. My computer అంటారు దాన్ని. సో ఈ విధంగా మీరు ఓపెన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ షార్ట్ కట్ ఏంటంటే ఫ్రెండ్స్, మీరు ఏదైనా బ్రౌజర్లో కానీ లేకపోతే వర్డ్లో కానీ ఎక్కడైనా కానీ మీరు ఇమోజెస్ని యాడ్ చేసుకోవాలి అనుకున్నట్లయితే మీరు ఏం చేస్తారంటే విండోస్ ప్లస్ డాట్ బటన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ మీకు ఇమోజీస్ అన్నీ కూడా వస్తాయన్నమాట. వీటిని సింపుల్గా మీరు యూస్ చేసి చాట్ అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా యూస్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు రన్ కమాండ్ గురించి తెలిసే ఉంటుంది. మీరు ఇక్కడ మీరు సెర్చ్ బార్లో రన్ కమాండ్ని అయితే ఓపెన్ చేసి ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీరు ఏదైతే సాఫ్ట్వేర్ని టైప్ చేస్తారో ఆ సాఫ్ట్వేర్ని టైప్ చేసి ఎంటర్ చేయగానే ఆటోమేటిక్గా డైరెక్ట్గా ఆ సాఫ్ట్వేర్ అనేది ఓపెన్ అవుతుందన్నమాట. ఈ విధంగా ఈ రన్ కమాండ్ని ఓపెన్ చేయడం కోసం కూడా ఒక షార్ట్ కట్ అయితే ఉంది. దాన్నే విండోస్ are అంటారనమాట. విండోస్ are పైన క్లిక్ చేయగానే ఈ విధంగా రన్ కమాండ్ అయితే ఓపెన్ అవుతుంది. దాన్ని మీరు ఏ సాఫ్ట్వేర్ కావాలంటే ఆ సాఫ్ట్వేర్ నేమ్ని అయితే ఎంటర్ చేసి మీరు ఈ సాఫ్ట్వేర్ని ఓపెన్ చేసుకోవచ్చు డైరెక్ట్గా. మీరు క్రోమ్ యూజ్ చేస్తున్నప్పుడు ఏదైనా ఒక ట్యాబ్ పొరపాటుగా క్లోజ్ అయిందనుకోండి ఈ విధంగా, దాన్ని మళ్ళీ మీరు బ్యాక్కి తెచ్చుకోవాలి అనుకున్నట్లయితే మీరు ఏం చేస్తారంటే మీరు ఏం చేస్తారంటే కంట్రోల్ షిఫ్ట్ టీ బటన్ని ఒకేసారి క్లిక్ చేసినట్లయితే మీకు ఏదైతే పొరపాటుగా క్లోజ్ అయిన ట్యాబ్ ఉంటుందో అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. మీరు సిస్టంలో ఏదైనా పర్సనల్గా చూస్తున్నట్లయితే ఎవరైనా వచ్చారు సడన్గా అనుకున్నప్పుడు సిస్టంలో మీరు పర్సనల్ చాట్ కానీ ఏదైనా వీడియోస్ కానీ చూస్తున్నప్పుడు వాళ్ళు అవి చూడకుండా ఉండడం కోసం మీరు టగటగా ఈ విధంగా క్లోజ్ చేస్తారనమాట, లేదంటే మినిమైజ్ చేస్తారు. మీరు విండోస్ కామా బటన్ పైన క్లిక్ చేస్తే ఇవి ఆటోమేటిక్గా హైడ్ అవుతాయి అనమాట. తర్వాత మీరు విండోస్ బటన్ని రిలీజ్ చేయగానే ఆ ఫైల్స్ అనేటివి మళ్ళీ ఓపెన్ అయిపోతాయి. మీరు ఏ ఏదైనా ఒక ఫైల్ని ఓపెన్ చేసినప్పుడు మీరు ఏం ఓపెన్ చేశారని చెప్పేసి మీ కంప్యూటర్ చెప్పాలి అనుకున్నట్లయితే మీరు ఏం చేస్తారంటే Windows control plus enter button పైన క్లిక్ చేయండి.
Plus C. Narrator Touch requires a touch screen that supports four-finger input. File Explorer window, frequent folders, shoot videos, thumbnail P S T, Photoshop exports, ePro exports, December eighth.
చూశారు కదా, ఈ విధంగా మీరు ఏం ఫైల్ ఓపెన్ చేసినా కానీ ఏ బటన్ క్లిక్ చేసినా కానీ ఈ విధంగా మీ కంప్యూటర్ మీకు చెప్తూ ఉంటుందన్నమాట. దీన్ని నావిగేటర్ అంటారు. దీని షార్ట్ కట్ వచ్చేసి Windows plus control plus enter button అనమాట. సో దీన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఫైనల్గా last and final shortcut ఏంటంటే, మీరు సిస్టంలో ఒక వర్క్ చేస్తున్నారు, సడన్గా బయటికి వెళ్ళాల్సి వచ్చింది. అప్పుడు అప్పుడు సిస్టమ్ షట్ డౌన్ చేసి వెళ్ళలేరు కదా. అలాగని ఓపెన్ చేసి అలాగే వదిలేసి వెళ్తే ఎవరైనా దాన్ని గెలికే ఛాన్స్ ఉంది. కాబట్టి అలా కాకుండా సిస్టమ్ని లాగ్ ఆఫ్ చేసి అయితే వెళ్ళండి. దానికోసం మీకు ఒక చిన్న షార్ట్ కట్ ఏంటంటే Windows button plus L button పైన క్లిక్ చేస్తే ఈ విధంగా లాగ్ ఆఫ్ అయితే అయిపోతుంది అనమాట. సో దాన్ని మళ్ళీ ఒకసారి మీరు వచ్చిన తర్వాత వర్క్ని ఈ విధంగా ఓపెన్ చేసి వర్క్ చేసుకోవచ్చు. సో ఈ షార్ట్ కట్స్ అన్నీ మీరు ఫాలో అయినట్లయితే మీకు మీరు డైలీ చేసే వర్క్ కొంచెం స్పీడ్ అయితే చేసుకోవచ్చు, టైంని సేవ్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, next వీడియోలో కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇటువంటి షార్ట్ కట్స్ ఇంకా కావాలనుకున్నట్లయితే నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇవి మీకు ఏమాత్రం యూస్ఫుల్ అవుతాయి అని అనిపిస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఈ వీడియోకంతే ఫ్రెండ్స్, బాయ్. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.